వసుధార మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఈ అమ్మాయి నా నా కొంప ముంచేలా ఉంది, త్వరగా తనకి ఈ దెబ్బ తగ్గిపోతే చక్కగా బావా వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు అని మనసులో అనుకుంటుంది సరోజ. ఇంతలో వసుధార కళ్ళు తెరుస్తుంది, చుట్టూ చూస్తుంది. రిషి సార్ ఏది అని అంటుంది. రిషి సారా ఎందుకు అని అడుగుతుంది సరోజ. ఎందుకేంటి, నా రిషి సార్ నాకు కావాలి. రిషి సార్, రిషి సార్ ఎక్కడున్నారు సార్ అని అంటూ ఉంటుంది వసుధార. వసుధార మాట వినబడగానే రిషి డోర్స్ ఓపెన్ చేసి లోపలికి వస్తారు. మేడం గారు నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి అంటారు. రిషి సార్ మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, మిమ్మల్ని విడిచి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను అని అంటుంది వసుధార. మేడం గారు మీరు వచ్చినప్పటి నుండి ఏమీ తినలేదు, అందుకే మీకు పదే పదే కళ్ళు తిరుగుతున్నాయి, అందుకే టిఫిన్ చేసి ట్యాబ్లెట్లు వేసుకోండి అని అంటారు రిషి. రిషి సార్ మీరు ఉండగా నాకేమీ కాదు, మీరు నా పక్కనే ఉండండి అని అంటుంది వసుధార. ఇంతలో సరోజ, ఏంటి ఈ అమ్మాయి పరిస్థితి నాకేమీ అర్థం కావట్లేదు బావా. నాన్నమ్మ టిఫిన్ రెడీ అయ్యిందా అని అంటారు రిషి. ఆ అయ్యింది రంగా అని చెప్పి వాళ్ళ నాయనమ్మ ఇడ్లీలు అలాగే పాలు తీసుకుని వస్తుంది. మేడం గారు మీకు ఓపిక ఉంటే ఈ డ్రెస్ని చేంజ్ చేసుకోండి, మీరు ఎక్కడికి వెళ్ళరు కదా అని అంటుంది. ఎక్కడికి వెళ్ళను, బయటే ఉంటాను అని అంటారు రిషి. సరే అని చెప్పి ఇక వసుధార సరోజ తీసుకువచ్చిన డ్రెస్ని చూస్తుంది. రిషి సార్ ఇది పంజాబీ డ్రెస్, నేను ఈ మధ్య శారీసే కడుతున్నాను అని అంటుంది వసుధార. అయ్యో నాకు చీరలు లేవు, డ్రెస్లే ఉన్నాయి, ఇవి కూడా మా నాన్న వద్దు అంటే నీకు తీసుకుని ఇచ్చాను, వద్దంటే చెప్పు తీసుకుని వెళ్ళిపోతాను అని అంటుంది సరోజ. ఏ సరోజ నువ్వాగు. అయ్యో మేడం గారు ఈ ఇంట్లో శారీస్ అనేవి లేవు, మా నానమ్మ గారి పాత చీరలున్నాయి, అవి మీకు నప్పవు, మీకు డ్రెస్సులు సూపర్గా ఉంటాయి, వేసుకోండి అని అంటారు. ఇదేంటి బావా ఇంత మెచ్చుకొని ఇంత పొగుడుతున్నాడు. సరే సార్ మీకు ఇష్టమైతే ఈ పంజాబీ డ్రెస్నే వేసుకుంటాను అని చెప్పి ఇక అక్కడే ఉన్న వాష్రూమ్కి వెళ్తుంది వసుధార. రిషి టెన్షన్ పెడుతూ ఉంటారు. ఏంటి బావా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? తనంటే దెబ్బ తగిలింది కాబట్టి నిన్ను రిషి సార్ అని పిలుస్తుంది, నువ్వు కూడా తనని ప్రేమగా చూడడమే కాదు టెన్షన్ పడుతున్నావు. బాత్రూంలో ఏమీ జారి పడదులే, నేను చూస్తూ ఉంటాను, నువ్వు టెన్షన్ పడకు అని అంటుంది ఇక సరోజ. ఏ సరోజ నువ్వు రా బయటికి అని అంటుంది వాళ్ళ నాయనమ్మ. ఏంటమ్మమ్మా నువ్వు ఇంటికి వచ్చి చాలాసేపు అయింది, మీ ఇంటికి వెళ్ళటం లేదు, మీ నాన్న మీ అమ్మ మా ఇంటి మీదకి తగాదకు వస్తారు, ఇక అల్లుడితో ప్రతిరోజు నేను తగాద పడలేను అని అంటుంది వాళ్ళ నాయనమ్మ. అంటే మా నాన్న దుర్మార్గుడా అని అంటుంది. ఏమో నాకు తెలియదు కానీ ఆ అమ్మాయి తన వాళ్ళని గుర్తు చేసుకొని మన రంగాకి చెప్తే వాళ్ళ ఇంటి దగ్గర దింపి మరీ వస్తాడు, నువ్వేమీ కంగారు పడద్దే, నువ్వెళ్ళు త్వరగా అని అంటుంది. నాన్నమ్మ నేను వెళ్ళను అని చెప్పి అంటుంది సరోజ. అయితే ఇక్కడే ఉండి రంగాని ఆ అమ్మాయిని చూస్తూ ఉండు అని చెప్పి వాళ్ళ నాయనమ్మ వెళ్ళిపోతుంది. ఈ లోపల ఇక వసుధార ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. వసుధారని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రిషి. నిజంగానే ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, కానీ తన లెవలేంటి నా లెవలేంటి అని చెప్పి మనసులో అనుకుంటారు. మేడం గారు మీ తలకి గాయమైంది కాబట్టి అది ఫస్ట్ ఎయిడ్ చేస్తాను, దానికంటే ముందు మీరు టిఫిన్ తినాలి అనగానే రిషి సార్ టిఫిన్ మీరు తినిపిస్తే ఈ మొత్తం టిఫిన్ తినేస్తాను, ట్యాబ్లెట్లు వేసుకుంటాను అని చెప్పి అంటుంది. సరే మేడం అని చెప్పి ఇక అక్కడే ఉన్న వాళ్ళ నాయనమ్మని సరోజని చూస్తూ ఉంటారు. చూడు రంగా, తను దెబ్బలు తగిలి తను ఏంటి అన్నది తనకు తెలీదు, పద్ద పద్దాక తను స్పృహ కోల్పోతుంది, నువ్వే దగ్గరుండి ఆ టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్లు వెయ్యి, నువ్వు రావే అని చెప్పి తన్ని తీసుకు వెళ్ళిపోతుంది వాళ్ళ నాయనమ్మ. రిషి తనని ప్రేమగా టిఫిన్ తినిపిస్తారు, అలాగే ట్యాబ్లెట్లు వేస్తారు, తనకున్న కట్టుని కూడా మార్చి కడుతూ ఉంటారు. రిషి సార్, నా మీద మీకు ఎంత ప్రేమ ఉంది అన్నది చెప్పాల్సిన పనే లేదు, కానీ మీరెందుకు సార్ నన్ను వసుధార అని కూడా గుర్తుపట్టనట్టు ఉంటున్నారు? ఏం జరిగింది, ఇంతకీ వీళ్ళంతా ఎవరు అని చెప్పి అనుకుంటూనే ఏదైతే ఏ నా రిషి సార్ని చేరుకున్నాను అది చాలు అని చెప్పి మనసులో అనుకుంటుంది వసుధార. ఇక రిషి, మేడం గారు మీ తరపు వాళ్ళు ఎవరైనా గుర్తు ఉంటే చెప్పండి, మీ ఇంటి అడ్రస్సు గుర్తుంటే చెప్పండి అని అంటారు. రిషి సార్, మా ఇంటి అడ్రస్సు మీ ఇంటి అడ్రస్సు ఒకటే కదా సార్, నన్ను ప్రత్యేకంగా ఎందుకు అడుగుతున్నారు? మేడం గారు అది కాదు, ఆ రౌడీలు మిమ్మల్ని చంపాలనుకున్నారు కదా, మరి ఎందుకంటారు అని అంటారు. అయ్యో రిషి సార్, మీరు వెళ్ళిపోయాక ఎన్ని జరిగాయో మీకు తెలీదు, కానీ మీ ఆశయాన్ని నేను నిలబెట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి. మన కాలేజీని వదిలి వస్తూ ఉంటే నా ప్రాణం పోయినంత పనయింది. కానీ మను మను అనేవారు మన మామయ్య కొడుకే, తనని నేను డిబిఎస్టి కాలేజ్ ఎండీగా ఉండమని లెటర్ రాసి మరీ వచ్చాను, మీరేమీ భయపడద్దు అని అంటుంది వసుధార. ఇదేంటి ఈ మేడం ఏదేదో అంటున్నారు, నేను లేకపోయినా కాలేజీని నడిపారా? మేడం గారికి తలకి బలమైన గాయమైంది కదా, దానివల్లే ఇలా మాట్లాడుతున్నారు. ఇక నేను పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళి అన్ని స్కానింగ్లు పూర్తి చేయాలి, అప్పుడే అప్పుడే పాపం ఆవిడ ఏంటి అన్నది తెలుస్తుంది. ఇప్పుడు తన్ని ఇబ్బంది పెట్టి మళ్ళీ స్పృహ కోల్పోయేటట్టు చేయకూడదు. మేడం గారు మళ్ళీ మాట్లాడుకుందాము. రిషి సార్ ఎక్కడికి వెళ్ళొద్దు అని అంటుంది. అయ్యో ఇక్కడే ఉంటాను మేడం, అని అంటారు రిషి. ఇది ఇలా ఉండగా మను ఇంటికి వస్తారు. ఏంటి నాన్న ఏమైంది అని అడుగుతుంది అనుపమ. ఇక మహేంద్ర సార్ దగ్గరికి వస్తారు. సార్ ఒక్కసారి ఈ లెటర్ చూడండి అని అంటారు మను. లెటర్ చూస్తారు. ఇదేంటి మను, ఈ లెటర్ వసుధార రాసిందని ఎవరైనా చెప్పారా అని అంటారు. అవును, వసుధార రాసినట్టే ఇగో ఇక్కడ క్లారిటీగా క్లియర్గా మెన్షన్ కూడా చేశారు అని అంటారు. ఇక లెటర్ చదివి ఒక్కసారిగా షాక్ అవుతుంది అనుపమ. అనుపమ, మను వాళ్ళ నాన్న చనిపోయారని ఎవరో రాశారు, నిజంగా ఏం జరిగిందో మనకు తెలీదు అని అంటారు. ఇక మహేంద్ర, చూడండి సార్, ఇది ఎవరో ఫేక్గా రాసి వసుధార వెళ్ళిపోయినప్పుడు తనే రాసినట్టు అనుకోవాలని ఇలా చేస్తున్నారు అని అంటారు మను. అవును, అది రాసింది ఖచ్చితంగా ఆ శైలేంద్రగాడే అయ్యుంటుంది మేడం, ఖచ్చితంగా లెటర్ రాసి వెళ్ళే ఉంటారు. తరువాత ఆ లెటర్ని మార్చి ఇలా శైలేంద్ర రాసి కావాలనే నా రూమ్ ముందు అంటే నా క్యాబిన్ ముందు పడేసి వెళ్ళిపోయి ఉంటారు, ఇదే నిజం అని అంటారు. ఇక మను, అవును మను, ఇదే నిజం. వసుధార రిషి లేకపోవడం నిన్ను ఎండీగా ఎక్కడ నియమిస్తామేమోనని ముందుగానే వసుధార లెటర్ రాసినట్టు ఇలా క్లియర్ చేశాడు అని చెప్పి అంటారు. సరే సరే మహేంద్ర, కానీ ఇప్పుడు ఇలా అబద్ధం ఆడి ఇప్పుడు తను ఎండీగా అవ్వాలనుకుంటాడు కదా, దానికి పరిష్కారం ఏంటి అని అంటుంది అనుపమ. పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది మేడం, మీరేమీ కంగారు పడద్దు అని అంటారు మను. ఇది ఇలా ఉండగా సరోజ తన ఇంటికి వస్తుంది. సరోజ ఇంటిని మనకి చూపిస్తూ ఉంటారు. రిషికి మరదలైన సరోజ ఏకైక కూతురు. తను ఆ ఏరియా మొత్తానికి పెద్ద రౌడీగా ఉన్న వాళ్ళ నాన్న అందరికీ సెటిల్ చేస్తూ చాలా డబ్బుని సంపాదిస్తారు. అలాగే వాళ్ళ అమ్మా నాన్నని మనకి చూపిస్తూ ఉంటారు. ఇక సరోజ భయం భయంగా లోపలికి వస్తుంది. ఆగమ్మి, ఎక్కడికి పోయిండావు అని అంటుంది వాళ్ళ అమ్మగారు. అవును, పొద్దున వెళ్ళావు, ఇప్పటిదాకా ఇంటికి రాలేదు. ఎప్పుడు వాళ్ళింటికి వెళ్ళొద్దని చెప్పుండాను కదా. వాళ్లకు కూటికి గతి లేని వాళ్ళు, పైగా ఊరందరికీ మేపాలని వాళ్ళకొచ్చిన డబ్బుని ఇదిగో ఇలా అందర్నీ సత్రాల్లో ఉంచినట్టు ఉంచి పెంచుతూ ఉంటారు. అలాంటి కొంపకి ఎందుకు వెళ్తున్నావు అనగానే, అమ్మా ఆగు, అమ్మా ఆపుతావా, అది నీ పుట్టిల్లు, పుట్టింటిని ఇంత అగౌరవంగా మాట్లాడుతున్నావేంటి అని అంటుంది సరోజ వాళ్ళమ్మని. అది నా పుట్టిల్లే, కానీ వాళ్ళు మాత్రం మంచికే ఎక్కువగా ఓట్లు వేస్తూ ఉంటారు. మంచితనం దేనికి పనికిరాదు కదే, ఇంత తిండి కూడా పెడుతుందా? ఎవరెవరో అనాథలందరినీ తీసుకొచ్చి ఇంట్లో సొంత వారిగా చూసుకుంటూ ఉంటారు. ఇదిగో వీళ్ళ దయ వల్ల మా అన్నయ్య పైకి పోయాడు, మా వదిన కూడా చచ్చే శవంలా తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మా అమ్మ ఒక్కదే ఉంది, తనకు తోడుగా ఆ రంగగాడు ఉన్నాడు అని చెప్పి అంటుంది వాళ్ళమ్మ. అయ్యో ఆగు అమ్మ సరోజ, ఎందుకు పదే పదే అమ్మకి ఇష్టం లేకుండా ఆ ఇంటికి వెళ్తున్నావు? తెలుసు కదా నాన్న, బావంటే నాకు చాలా ఇష్టం, బావకి నేనన్నా ఇష్టమే అనగానే ఆపుతావా? వాడికి ఇష్టముంటే ఎవరికి కావాలి, ఇష్టం లేకపోతే ఎవరికి కావాలి? వాడు ఆటో తోలుతూ ఎక్కడ లేని సంపాదన సంపాదిస్తున్నాడా? నీకు ఈ ఇంటిలాంటి ఇల్లు, ఎన్నో కోట్ల ఆస్తి ఉంది, మీ నాన్న సెటిల్మెంట్లు చేస్తాడు, ఇక నువ్వు ఆ ఇంటికి వెళ్ళొద్దు. ఇంకొకసారి ఆ రంగాగాడిని బావా అన్నావంటే నాలుక చీరేస్తాను అనగానే ఆపు మహాలక్ష్మి ఆపు అని అంటారు. నాన్న, నా మనసుకు నచ్చింది రంగాబావే, తన్నే పెళ్లి చేసుకుంటానని మీకు చెప్పాను అనగానే నువ్వు చెప్పావమ్మా, కానీ ఆ రంగాగాడే నీ పైన కనీసం ప్రేమ కూడా లేనట్టు ఉంటూ ఉంటాడు, కనీసం నీతో మాట్లాడడానికి కూడా వాడికి ఇష్టం లేదు, అలాంటిది నువ్వెందుకు వాడిని కోరుకుంటున్నావు అని అంటారు. బావకి నేనంటే ఇష్టం లేదని ఎలా అనుకుంటావు? బావా మనకి డబ్బులుంది, వాళ్ళకి లేదని ఆలోచిస్తున్నాడు అంతే. అలా అయితే ఆ రంగాకి నువ్వంటే పంచప్రాణులు అయితే ఇదిగో నా యావదాస్తి వాడి పేరు మీదకే రాస్తాను, నా ఇంటి అల్లుడుగా గొప్పగా చెప్పుకుంటాను అని అంటారు సరోజ వాళ్ళ నాన్న. ఏంటి వాడికిచ్చేదేంటి నా కూతుర్ని, నేను ఒప్పుకోను అనగానే అమ్మా నువ్వు ఒప్పుకున్నా లేకపోయినా బావతో నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను, నాకు ఈ ఆస్తితో సంబంధమే లేదు నాన్న, బావనే చేసుకుంటాను, మీరిద్దరూ బావ కాళ్ళు కడిగి నెత్తి మీద వేసుకుని కన్యాదానం ఇస్తారు, అది రెడీ చేసుకోండి, మీరు ఎన్ని సంబంధాలు తెచ్చినా నేను చేసుకోను, బావని మీరు చక్కగా అడిగితే బావ ఒప్పుకుంటాడు, మన ఇంటికి వస్తాడు అని అంటుంది సరోజ. ఇక వాళ్ళ నాన్న ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా మేడం రెడీ అయ్యారా అని అడుగుతారు. రెడీ అయ్యాను రిషి సార్ అని అంటుంది. ఇంతలో వాళ్ళ నాయనమ్మ, నాయనమ్మ పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను, తనకి ట్రీట్మెంట్ అనేది జరగాలి కదా అని అంటారు. సార్ నాకేంటి ట్రీట్మెంట్, నాకు ఏమీ కాలేదు, ఈ దెబ్బ తగిలిపోతే ఇక ఈ కట్టుతో పని కూడా ఉండదు అని అంటుంది వసుధార. సరే మేడం, ఏదైనా దెబ్బ తగిలితే స్కానింగ్లు చేయాలని మీలాంటి పెద్దవారే అంటూ ఉంటారు, అందుకే పెద్ద హాస్పిటల్లో అన్ని స్కానింగ్స్ తీయాలనుకుంటున్నాను, పదండి మేడం అని అంటారు. సరే రిషి సార్ అని చెప్పి తన ఆటోని వెక్కుతుంది ఇక వసుధార. ఇక రిషిని చూస్తూ చాలా పొంగిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ కొబ్బరి బొండాల షాపు కనిపిస్తుంది. సడన్గా బ్రేక్ వేస్తారు. సార్ ఇక్కడేంటి ఆపారు అని అంటుంది. మేడం ఇక్కడ లేత కొబ్బరి బొండాలు చాలా తీయగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, రండి, మీలాంటి వారు కారుల్లో వెళ్తారు కానీ ఇంటికి కొబ్బరి బొండాలు కొబ్బరి నీళ్ళు ఆన్లైన్లో తెప్పించుకుంటారు, మాలాంటి వారు ఇలా ఎక్కడ పడితే అక్కడ కొబ్బరి బొండాలు తాగుతారు, రండి మేడం అని చెప్పి ఇక కొబ్బరి బొండం ఒకటి కొట్టించి వసుధార చేతిలో పెడతారు. ఇక రిషి కూడా కొబ్బరి బొండ తాగుతూ ఉంటారు. వసుధారకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సార్ ఒకప్పుడు నాలా మీరు మాట్లాడుతున్నారు, మీలో ఎంత మార్పు వచ్చింది సార్ అని చెప్పి మనసులో అనుకుంటుంది వసుధార. ఇక హాస్పిటల్కి తీసుకుని వచ్చి అన్ని టెస్టులు చేయిస్తారు. ఈవినింగ్ అవుతుంది. టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ ఇక డాక్టర్ తీసుకుని వస్తారు. తనకి ఏమీ కాదు, పైగా ఒక దెబ్బ తగిలింది, తను ఇప్పుడు మామూలుగానే ఉన్నారు, తన పేరు వసుధార అని చెప్పారు అనగానే ఒక్కసారిగా రిషి షాక్ అవుతారు. అలాగే తను డిబిఎస్డి కాలేజ్ ఎండీగా చేశానని కూడా అన్నారు. అలాగే ఆ ఎంక్వైరీ మొత్తం నిజమే, తనకి ఏమీ కాలేదు, తను గతం కూడా మర్చిపోలేదు అని అంటారు డాక్టర్. ఇక రిషి షాక్ అవుతారు. మరేంటి నా పేరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుని రిషి సార్ రిషి సార్ అంటున్నారు, మరి నా వెనకాల ఏదైనా ఉందా, లేకపోతే తన రిషి సార్ నాలాగే ఉంటారా? ఆ మేడం అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, కానీ మీరే రిషి సార్ రిషి సార్ అని నన్ను అంటున్నారు అని అంటారు రిషి. ఇంతలో కరెక్ట్గా ఇక వసుధార వాళ్ళ నాన్నగారు చక్రపాణి హాస్పిటల్లో కనిపిస్తారు. ఇక వసుధారాని గుర్తుపెట్టి అమ్మా వసమ్మ వసమ్మ అని పరుగు పరుగున వస్తారు. నాన్నా మీరేంటి హాస్పిటల్లో అని అంటుంది. అమ్మ వసమ్మ నీకేంటి ఈ దెబ్బ అని అంటారు. నాన్న మరేం పర్వాలేదు, నేను ఇక్కడ ఎందుకున్నానో తెలుసా, మీరు నేను చెప్తే నమ్మరు, దూరంగా చూడండి అని అంటుంది. ఇక చక్రపాణి దూరంగా చూస్తారు. నమ్మలేనట్టు ఇక అలాగే చూస్తూ ఉండిపోతారు. అమ్మా అల్లుడు గారు అనగానే అవునాన్న అల్లుడు గారితో పాటే వచ్చాను, రిషి సార్ నన్ను కాపాడారు తెలుసా, మీరందరూ ఇంతవరకు నమ్మకం లేకపోయినా నా రిషి సార్ బ్రతికే ఉన్నారని నేను చెప్పాను కదా, నా రిషి సరే నన్ను కాపాడారు, ఇప్పుడు హాస్పిటల్కి తీసుకుని వచ్చారు, ఇక నాకేమీ అవసరం లేదు నాన్న, నా రిషి సార్ నన్ను చేరుకున్నారు అని అంటుంది. అవునమ్మా అవును, అల్లుడు గారిని చూస్తూ ఉంటే నా కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తున్నాయి, నా కళ్ళ ముందే తన్ని కొట్టి తీసుకుని వెళ్ళిపోయారు, అలాంటి అల్లుడు గారు మళ్ళీ మనల్ని చేరుకున్నారు అని చెప్పి అంటారు చక్రపాణి. ఇంతలో రిషి నడుచుకుంటూ వస్తూ, మేడం గారు మీ రిపోర్ట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని డాక్టర్ చెప్తున్నారు మరి అనగానే పక్కనే అల్లుడు గారు అని అంటారు చక్రపాణి. ఇదేంటి ఇలా పిలుస్తున్నారు? రిషి సార్ మా నాన్నమ్మ హాస్పిటల్కి వచ్చారు, అనుకోకుండా వచ్చారు, మిమ్మల్ని చూసి నాన్న సంతోషపడుతున్నారు. రిషి సార్ ఈ మేడం గారి వల్ల నాన్న అంటే ఈ మేడం గారి అడ్రస్సు దొరికినట్టే, ఇప్పుడు నేను జాగ్రత్తగా మాటలు మాట్లాడాలి, లేకపోతే స్పృహ కోల్పోతుంది అని చెప్పి, ఆ మీ నాన్నగారా నమస్తే అనగానే అల్లుడు గారు మిమ్మల్ని చూస్తూ ఉంటే నా నోటి మాట రావటం లేదు, మీరు మళ్ళీ మా వసమ్మని చేరుకున్నారు, రండి మా ఇంటికి వెళ్దాము అనగానే ఆ వెళ్దాము అని అంటారు రిషి. సార్ వెళ్దాము అని చెప్పి ముగ్గురు ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇదేంటి తనకంటే వెనకాల దెబ్బ తగిలింది. మరి ఈ పెద్దాయనకి ఏమయ్యింది? అల్లుడు గారు అంటున్నారు. ఏదైతే తన వాళ్ళు తన నాన్న తన్ని చేరుకున్నారు. తనకి జాగ్రత్తగా అప్పగించాలి. తన రిపోర్ట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక నా బాధ్యత తీరిపోయింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక చక్రపాణి ఇంటికి చేరుకుంటారు రిషి, వసుధార, అలాగే ఇక చక్ చక్రపాణి. ఇక రెండల్లుడు గారు రండి రండి అని చెప్పి తాళం తీసి లోపలికి రమ్మంటారు. వెళ్ళి ఒక కాఫీనో టీనో తాగి ఇంటికి వెళ్ళిపోతాను అని అనుకుంటారు రిషి. ఇక రిషి వసుధార లోపలికి అడుగు పెడతారు. ఇల్లంతా చూస్తూ ఉంటారు. రిషి సార్, మా అమ్మ మన ప్రేమ దూరం అయ్యిందని తను మనకి దూరం అయ్యింది. మా నాన్న తన జ్ఞాపకాలతోనే నన్ను చూసుకుంటున్నారు. రిషి సార్, ఇకపై మనం ఏ కష్టాలు పడద్దు సార్. మన ఇంటికి వెళ్ళాక అన్ని నిజాలు మీకు చెప్పేస్తాను. మీ దగ్గర ఏ నిజం దాచకూడదని ఎప్పటి నుండో అనుకున్నాను. మీరు కనిపించారు. అన్ని నిజాలు చెప్పేస్తాను. ఆ డీబీఎస్టీ కాలేజ్ పదవిని మీ చేతిలో పెట్టేస్తాను అని అంటుంది వసుధార. ఇక చక్రపాణి కాఫీ తీసుకుని వస్తారు. రిషి కాఫీ తాగుతూ చుట్టూ చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రిషి. ఎదురుగా వసుధార రిషి పెళ్లి ఫోటో ఉంటుంది. ఇక ఆ పెళ్లి ఫోటో చూడగానే షాక్ అయిపోతారు. అమ్మ వసు, మీ పెళ్లి ఫోటోని పెద్దగా చేసి ప్రతిరోజు మీ ఇద్దరిని తలుచుకుంటాను. అల్లుడు గారు చూడండి, ఆ రోజు మనం చాలా బాధపడ్డాము. కానీ పెళ్ళన్నాక ఫొటోస్ ఉంటాయి కదా, అవన్నీ నేనే తీసుకుని వచ్చాను. వీడియో ఫొటోసు అన్నీ నా దగ్గరే ఉన్నాయమ్మా అని అంటారు. మంచి పని చేశారు నాన్న. రిషి సార్ చూసారా అప్పుడు మీరు ఎలా ఉన్నారో? మన ఇద్దరం కొండంత బాధలో ఉన్నాము. జగతి మేడంకి అలా జరిగిందని మన పెళ్ళి అనుకోకుండా జరిగింది అని ఆ పెళ్లి ఫోటో వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. రిషి ఆ పెళ్లి ఫోటోని చూసి షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.